Praise the lord. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలకు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఎంత వేదనతో ఉన్నా, శోధనతో ఉన్నా ఆయన ప్రత్యక్షతనిచ్చి నిన్ను పిలవటానికి, నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. Yes, I'm pastor Suribabu. Machilipatnam విజయవాడలో మా ఆరాధన జరుగుతున్నాయి అని ప్రభు పేరట మనవి చేస్తూ ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాం. తండ్రి, కుమార, పరిశుద్ధుడు, జీవాధిపతి యేసయ్యా, పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. నా ప్రజలకు మీ ప్రత్యక్షతను అనుగ్రహించి వారి కన్నీరును తుడిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎస్, చాలామంది కన్నీటితో, వేదనతో ఎక్కడ చెప్పుకోవాలో సతమతమయ్యే ప్రజలు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ ఎవరన్నా నీ పరిస్థితి గురించి హేళనగా మాట్లాడుతున్నారేమో, లేదా నీ పరిస్థితి తగ్గదని, నీ సమస్య పోదని మాట్లాడుతున్నారేమో, కానీ దేవుని లేఖనము సెలవిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15, 16, 17 వచనాలు గనక చూస్తే, అదృశ్య దేవుడు, ఆ ఆది సంభూతుడు, ఆయన మనతో ఉండి మనలను ఎన్ని రకాల సమస్యలు ఏలుబడి చేస్తున్నాయో వాటన్నిటినీ కూడా ఆయన స్వాధీనములో ఉంచుకున్నాడు అని ఆయన యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది దేవుని జనాంగమా. కాబట్టి అక్కడ నీవు నీ పైన ఒకవేళ అధికారులే నిన్ను వేధిస్తూ ఉంటే ఆ అధికారులు లోబడవలసింది సర్వోన్నతుడైన దేవుడికి లోబడతారు అని లేఖనం చెప్తా ఉంది. నీవు గనక ఆయనకు లోబడతారు వీళ్ళందరూ అని బాధపడకోకుండా ప్రభుతో నడవటానికి ఇష్టపడితే ఆ ప్రభుత్వం అయితేనేమి, అధికారులైతేనేమి, లేదా కంటికి కనపడని అదృశ్య శక్తులైతేనేమి, మన కనపడకుండా మనల్ని వేధించేవారు కూడా ఉంటారండి. సూటిపోటి మాటలు మనం వినుకోకుండా మనం లేనప్పుడు మాట్లాడే వాళ్ళు ఉంటారు. సూటిపోటి మాటలు అంటే ఎదురుగుండా అంటూ ఉంటారు. అలా కాకుండా లేనప్పుడు, మనం లేనప్పుడు మన గురించి చాలా చెడుగా చెప్తూ ఉంటారు.
అనేక రకాలుగా అంటే కనపడకోకుండా, కంటి ముందు కాకుండా చెప్తా ఉంటారండి. అలాంటి వారందరూ కూడా ప్రభువుకి లోబడవలసిందే అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ ప్రభువుని అడగాలి. నీవు అన్నావు కదా నాయనా, ఆది సంభూతుడు అన్నావు కదా నీవు, ఇదిగో ఇవన్నీ కూడా ఎలాంటి శక్తులైనా సరే, ఏ స్థితిలో ఉన్న శక్తులైనా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్న శక్తులైనా సరే, ఏ స్టేటస్లో ఉన్న ఇబ్బంది పెట్టే పరిస్థితులైనా సరే అన్నీ మీ ఆధీనంలో ఉంటాయన్నావు కదా అని ప్రభుని గనక నువ్వు వేడుకుంటే ఆ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడతాయి. ఈ మాటలు వింటూ ఉండగా అనేక మంది నీ మీద నీకు నమ్మకం లేకుండా చేసేస్తూ ఉంటారు. నీ మీద నీకు అంటే దేవుణ్ణి ప్రత్యక్షత కలిగిన దేవుడుగా నమ్మవద్దు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు నువ్వు వినవద్దు. నీ కన్నీరును తుడవాలనుకుంటున్నాడు ప్రభు, నీ సమస్యను విడిపించాలనుకుంటున్నాడు. ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, అయిపోయింది ఇంకా నీ పని అని. కానీ నా ప్రభు ఎప్పుడు కూడా బాధలలో ఉన్నవారి గురించి, ఇబ్బందులలో ఉన్నవారి గురించి అలా చెప్పడు. వారిని ఆదరిస్తాడు, వారిని హత్తుకుంటాడు, వారిని వారి గాయాలను కట్టి నడిపిస్తూ ఉంటాడండి. నీవు గనక ఆ ప్రభువుకి నీ హృదయములో స్థానమిస్తే చాలు, ఆయన నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. నీ శరీరం అంతా కూడా రోగాలతో నిండి ఉందేమో, గాయాలతో నింపబడి ఉందేమో, వేదనకరంగా నలిగిపోయి ఉందేమో. కానీ ప్రభు అంటున్నాడు, నీ హృదయము నాకు కావాలి. ఆ హృదయములో గనక ఆయనకి స్థానమిస్తే ఆ అదృశ్య దేవుడు నీ వెనకాలే ఉండి నిన్ను చూస్తున్నాడు. కానీ నువ్వు గమనించటం లేదు, చూడట్లేదేమో అనుకుంటున్నావు, పట్టించుకుంటలేదేమో అనుకుంటున్నావు. ఖచ్చితంగా నీ పక్కనే ఉండి నిన్ను చూస్తూ ఉన్నాడు. చూసి ఊరుకునే దేవుడు కానే కాదు. ప్రతిదీ కూడా ఆయన ద్వారా నిర్మించబడినాయి, ఆయనకు లోబడవలసి ఉన్నాయి. అదే మాట కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 15, 16, 17 వచనాలలో చెప్తా ఉన్నారు. ఏదైనా సరే కంటికి కనపడకుండా వేధించేదైనా, కనపడి వేధించేదైనా, ప్రభుత్వమైనా, అధికారులైనా, సమస్య అయినా, ఏదైనా సరే లోకానుసారముగైనా ఆత్మీయ పోరాటమైనా సరే ఆ ప్రభు స్వాధీనములో ఉన్నాయి అని గనక నువ్వు గుర్తిస్తే ప్రభు ప్రత్యక్షతను నువ్వు చూస్తావు. నీ జీవితంలో ఆ గొప్ప మార్పుని పొందుకుని నువ్వు ముందుకు నడుస్తావని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను దేవుని జనాంగమా. కాబట్టి ఆ ప్రత్యక్షత కలిగిన మాటలు నువ్వు విని నువ్వు ముందుకు నడిచేటప్పుడు దేవుని ప్రత్యక్షతలోనికి నడవనీకోకుండా ఎవరన్నా ఆటంకపరుస్తూ ఉంటే, ఎవరన్నా అభ్యంతరపరుస్తూ ఉంటే నిన్ను వారి మాటలను వినక ప్రభు యొక్క మాట విని ప్రభు యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆయన ఎంత గొప్ప శక్తిమంతుడో ఒక్కసారి నువ్వు గ్రహించు. ఆయనలో శక్తి లేదని నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ గాయాలు తగ్గవనుకుంటున్నావా? ఆయనలో మహిమ లేదని నీ ఆలోచన? నీకెందుకు మరి నీ కన్నీరు? ఆయన నీ హృదయంలోనికి రావాలని ఆ కన్నీరు కారిస్తే ఎంత బాగుంటుంది. నీ సమస్యలోనికి ఆయనను ఆహ్వానించే కన్నీరు కారిస్తే నువ్వు ఎంత బాగుంటుంది. ఆ కన్నీరు కాకుండా ఇక నాకు ఈ బాధలు పోవేమో, ఇక నాకు ఈ గాయాలు పోవేమో, ఇక నాకు ఈ సమస్యలు తీరవేమో, నా కుటుంబము మారదేమో అన్నట్లుగా నువ్వు బాధపడితే ప్రభుని నువ్వు తక్కువ అంచనాగా వేస్తున్నావు అని అర్థం. ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క ప్రత్యక్షతను, ప్రభు చేసే కార్యాలను నువ్వు తక్కువగా చూస్తున్నావు అని అర్థం. అందుకనే ఈ మాటలు నేను మీతో ప్రభు యొక్క ఆత్మతో నింపబడి ఈ మాటలు మాట్లాడుతున్నాను. నువ్వు ఎంతగా కన్నీరు కార్చినా, వేదన చెందినా, బాధపడినా నీకు జవాబు దొరకలేదనుకుంటున్నావా? అయితే ప్రభు ఇది మొదలుకుని నీకు జవాబును అనుగ్రహిస్తానంటున్నాడు, ప్రత్యుత్తరమును అనుగ్రహిస్తానంటున్నాడు, నీ గాయములను కడతానంటున్నాడు, నీ నిందలను, నీ అవమానాలను, నీకు వేదన కలిగించే వాటి నుంచి బయటకు తీసుకొస్తానంటున్నాడు. తీసుకొస్తానన్న వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. వాగ్దానం ఇచ్చేది మనిషి కాదు. మనిషి మాట ఇచ్చి తప్పి ఉండొచ్చు, మనిషి మాట ఇచ్చి నెరవేర్చకపోయి ఉండొచ్చు, మనిషి మాట ఇచ్చి నిన్ను పట్టించుకోకపోవచ్చు, నిన్ను వదిలేసి ఉండొచ్చు, మోసము చేసి ఉండొచ్చు. సర్వోన్నతుడమైన దేవుడు నీ కొరకు మాట ఇస్తూ ఉండగా ఆయన మోసము చేసే దేవుడు కానే కాదు, మరిచిపోయే దేవుడు కానే కాదు, వదిలిపెట్టే దేవుడు నిన్ను అంతకంటే కానే కాదు. అలనాడు తప్పిపోయిన కుమారుణ్ణి హత్తుకున్నాడే కానీ తండ్రి వదిలిపెట్టలేదు. నీ తండ్రి కూడా అంతే. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను హత్తుకుని కౌగిలించుకుని ఆయన రాజ్య వ్యాప్తిలో, దైవరాజ్య వ్యాప్తిలో, దైవ చిత్తములో నిన్ను నడిపించటానికి తహతహలాడేవాడు నీవు నమ్ముకున్న పరిశుద్ధాత్ముడు. నేను ప్రకటించే ముగ్గురు ఒకటై ఉన్న దేవుడు అని ప్రభు పేరట మనవి చేస్తున్నానండి. కాబట్టి నువ్వు ఆయన మీద నమ్మకం పెట్టుకో. ప్రభు పట్ల విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి నీ పరిస్థితులను చక్కదిద్దుకునే అడుగులు వేయి, నీ జీవితం మారిపోతుంది. వేయి అడుగులు వేయి. ఇది మొదలుకుని నీ పరిస్థితులను చక్కదిద్దుకునే మార్గములో, నీ పరిస్థితులన్నిటినీ కూడా చక్కదిద్దుకునే మార్గములో నువ్వు అడుగులు వేసి ప్రభు ఇచ్చే సమాధానమును, ప్రభు ఇచ్చే ప్రత్యుత్తరములను, ప్రభు ఇచ్చే కృపను, ప్రత్యక్షతను పొందుకుని నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తుడై ఉంటానను, ఆయన ప్రత్యక్షతకు విధేయత కలుగుతానని, విధేయత కలిగి నడుస్తానని ఒక తీర్మానము తీసుకుని ప్రభు పాదాలు పట్టుకో. ప్రభు యొక్క సహాయాన్ని నువ్వు అడుగు. ఖచ్చితంగా నా ప్రభువు నీకు సహాయము చేస్తాడని మనవి చేస్తున్నాను. నా ప్రభువు నీ కన్నీరును తుడిచి నీ జీవితాన్ని మార్చి ఆయన కృపలో దినదినము దినదినము వర్ధిల్లులాగన చేస్తాడని మనవి చేస్తూ ఉన్నాను దేవుని జనాంగమా. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, ఈ మాటలను ఆలకిస్తున్న మీరు ఆ ప్రత్యక్షత వైపు అడుగులు వేయమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రభు యొక్క ప్రత్యక్షతలోనికి, ప్రభు యొక్క ఆత్మ కార్యముల వైపు, ప్రభు ఇచ్చే ఆత్మ కార్యముల వైపు, ప్రభు జరిగించే ఆత్మ కార్యాల వైపు నువ్వు అడుగులేస్తూ ఉండగా కంటికి కనబడని ఆత్మ కార్యాలను నీ జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. ఆ సమస్య నువ్వు తీరదనుకుంటున్నావేమో, ఆయన తీరుస్తాడు.
మనుషులకు అసాధ్యమో, నీకు అసాధ్యమో, కానీ సృష్టికర్తకు ఆ సమస్య చాలా చిన్నది, తక్కువే అని మనం చేస్తూ ఈ మాటలు మీ ముందుకు తీసుకొస్తుండగా ప్రభు నీ కన్నీరును తుడిచి, నీ నిందలు కొట్టివేసి, నీ జీవితాన్ని గొప్ప స్థితిలోనికి మార్చునుగాక. కొలస్సీ 1:15, 16, 17 ప్రకారమని మనం చేస్తూ ఈ మాటలను దేవుడు తన వినికిడి ద్వారా ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన. Thank you Jesus. అనేక మందితో మీరు మాట్లాడిన విధానాలు బట్టి కృతజ్ఞతలయ్యా. ఎందుకంటే నా ప్రజల జీవితాలలో అనేకమైన ఎవరికీ చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉండగా అన్నీ మీ ద్వారా కలిగినాయి అని చెప్తున్నారు. అన్నీ మీకు, అది ఏదైనా సరే, అది అపవాదైనా, దయ్యమైన, పిశాచైనా, చీకటి శక్తులైనా, సతాను శక్తులైనా, నిందైన, అవమానమైన ఏదైనా మీకు లోబడాల్సిందే అని మీరు మీ లేఖనము ద్వారా మాట్లాడారు. ఇదిగో నా ప్రజలు అలా చెప్పుకోలేని పరిస్థితుల్లో సతమతమవుతూ ఉండగా ఆ పరిస్థితులన్నీ కూడా మీకు సమర్పించమన్నారు. కాబట్టి ఈ కార్యక్రమము చూస్తూ బాధపడుతున్న నా ప్రజల సమస్యలన్నిటినీ మీ పాదాల కిందకు తీసుకొస్తూ ఉండగా ఆ సమస్యలు పాతాళానికి తొక్కబడి వారునైనా నా ప్రజలందరూ కూడా మీతో ఆనందిస్తూ సంతోషిస్తూ మీ కృపకు పాత్రులవులాగన సిద్ధపరిచి నడిపించి మీ నామానికి మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకుంటూ ఇదిగో తండ్రి మీ రాజ్య వ్యాప్తిలో నీ ప్రజలందరూ కూడా పాలిభాగస్తులై నడవటానికి వారి కన్నీరును తుడిచి ఆనంద జీవితాలుగా, ఆనంద కుటుంబాలుగా మార్చి మీ కృప వెంబడి కృపతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి మా యొక్క ఆరాధనలు ప్రతి ఆదివారము మచిలీపట్నంలో ఉదయం 10 గంటలకు ఆరాధన జరుగుతుంది, బస్ స్టాండింగ్ దగ్గర మచిలీపట్నం. అదే రీతిగా విజయవాడలో ప్రతి ఆదివారం సాయంత్రం ఆరాధన జరుగుతుంది, పడమట మరి మెయిన్ రోడ్ నందు, బందర్ రోడ్లో పడమట నందు మరి ప్రతి ఆదివారం సాయంత్రం ఆరాధన జరుగుతుందని మనం చేస్తూ ప్రభు మిమ్మల్ని అందరినీ ఆయనను ఆరాధించే బిడ్డలుగా మార్చునుగాక. Praise the lord.